ఒక గొప్ప విజయం రాజకీయ పార్టీలను లేకపోతే రాజకీయ నాయకులను పారవస్యానికి గురి చేస్తే ఒక ఘోర పరాజయం అనేక పాఠాలు నేర్పిస్తుంది అంటారు. కానీ వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆ విధంగా పాఠాలు నేర్చుకునే లక్షణం ఉందా అనే సందేహం కలుగుతుంది ఆ పార్టీని పరిశీలిస్తున్న వాళ్ళకి కానీ ఆ పార్టీ నాయకులకు, శ్రేణులకు. ఎందుకంటే ఓటమి తర్వాత దాదాపు పది నెలలు గడిచిపోయినా కానీ ఆయన పని విధానంలో, కార్యశైలిలో, మాటల్లో, చేతల్లో ఏమీ తేడా కనిపించటం లేదు. కన్ను మూసుకుని తెరిచే లోపల ఐదేళ్ళు అయిపోతాయి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటామని ఇదే మంత్రం తారక మంత్రంలాగా ఆయన వినిపిస్తున్నారు తప్ప ఓటమిలో, గెలుపులో, మళ్ళీ గెలుపులో, మళ్ళీ ఓటమిలో, వీటన్నిటిలో తనతో పాటు ఉన్నటువంటి కార్యకర్తలను కలుసుకోవటం, ఇప్పుడు ఓటమిలో కూడా నలభై శాతం ఓట్లు వేసినటువంటి వాళ్ళను వాళ్ళ సమస్యల కోసం సమీకరించటం, ఈ పని ఆయన ఏమీ చేయటం లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే ఆయన తన అధికార పీఠం, తన చుట్టూ ఉన్నటువంటి వలయం, అధికార వలయంలో, తన వ్యక్తిగత వలయంలో ఉండిపోతున్నారే కానీ విస్తారమైన ప్రజానీకంలోకి, చాలా కీలకంగా ఉన్న కార్యకర్తల్లోకి ఆయన రావటం లేదు. ఒకటి రెండు సార్లు కార్యక్రమాలు ప్రకటించారు, అప్పుడు వస్తాను ఇప్పుడు వస్తానన్నారు, సంక్రాంతి కన్నా ముందే కావచ్చు అన్నారు, ఏమి జరగడం లేదు. మార్చి నెల దాదాపు సగానికి వచ్చినా కానీ. ఇంకో విషయం, ఫలానా దగ్గర పొరపాటు జరిగింది, ఫలానాది సవరించుకోవాలి, లేకపోతే ఫలానా దగ్గర నేను పొరపడ్డాను అని ఒక ఆత్మవిమర్శ కానీ, గతంలో తన హయాంలో జరిగినటువంటి కొన్ని తీవ్ర తప్పిదాల మీద పునఃపరిశీలన కానీ లేదు. ఎవరిని విశ్వాసంలోకి తీసుకోవడం, చర్చించటం లేదు. చాలా సన్నిహితంగా నెంబర్ త్రీలు నెంబర్ ఫోర్లుగా ఉన్నవాళ్ళు పార్టీ వదిలేసి వెళ్ళిపోతున్నా కానీ వేరే వాళ్ళతో మాట్లాడింపజేయటం తప్ప, లేదు వాళ్ళ మీదే దాడి చేయటం తప్ప ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనే ఆలోచన లేదు. అంటే అంత పెద్ద విజయం ఇచ్చిన ప్రజలు అంత ఘోరంగా ఎందుకు ఓడించారు? పాలనలో, పద్ధతుల్లో ఏ తప్పిదాలు దీనికి కారణమయ్యాయి? జరగకూడనివి ఏం జరిగాయి? ఈ విమర్శ లేదు. ఇప్పుడు జరగాల్సినవి కూడా లేవు నిజంగా. అందుకే మీడియాలో, సోషల్ మీడియాలో మనం చూస్తే జగన్ తీరు మీద తీవ్రమైనటువంటి విమర్శలు ఎలాగూ కనిపిస్తాయి. ప్రత్యర్థులు రాజకీయ శత్రువులే కాదు, చాలా ఎక్కువగా అభిమానించి ఆయనతో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పటికి కూడా ఆయనతో నడుస్తున్న వాళ్ళు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా తీవ్రమైన ఆశాభంగాన్ని, అసంతృప్తిని, అనేక సందర్భాల్లో ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈయన మారడేమో, ఇంకా ఈ మనిషి ఇంతే, మనిషి మారకుండా ఈ పరిస్థితి ఎలా మారుతుంది అనే ఒక ప్రశ్న ఎదురవుతుంది. చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు లేకపోతే ఎన్టీ రామారావు మేము మారామని చెప్పడం, నరేంద్ర మోదీ కూడా అప్పుడప్పుడు అన్నారేమో, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను పట్టిన కుందేటికి మూడెకాళ్ళు అన్నట్టుగా నేనే సరైంది, ప్రజలే ఏదో జరిగింది, లేకపోతే ఇంకేదో పొరపాటున అయింది కానీ ఇంకేం కాదు. కళ్ళు మూసుకుంటే, కళ్ళు తెరిచి నిజాన్ని తెలుసుకొని దారిలో తప్పొప్పులు దిద్దుకుంటే పార్టీలు మళ్ళీ కోలుకుంటాయి. కానీ కళ్ళు మూసుకుందాము అని చెప్తే అది ఆ నాయకుడు సరైన దారిలో ఉన్నాడని మనం ఎలా చెప్పగలుగుతాం? ఇప్పటికి కూడా ఆయన కొంతమంది ప్రభావితం చేస్తున్నారు. ఇంతకుముందు అనేవాళ్ళు, ఉదాహరణకు సలహాదారుల వల్ల ఓడిపోయారని కొంతమంది వాళ్ళను ఆయన అనడం ఇష్టం, ఆయన అనలేక సలహాదారులను అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కూడా అలాంటి సలహాదారులు అలాంటి కోటరీ గుప్పిట్లోనే లేదా కోటరీ వలయంలోనే ఆయన ఉన్నారు అనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తుంది. అన్నిటిని మించి ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని, హోదా ఇవ్వకపోతే రానని షరతు పెట్టి తనను ఎన్నుకున్నటువంటి ప్రజలు, ఓట్లు నలభై శాతం వేసిన ప్రజలు, వాళ్ళకు ప్రాతినిధ్యం వహించొద్దా? రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడొచ్చు. ఇంతకుముందు పోరాడాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు తన ప్రతిపక్ష హోదా తప్ప ప్రత్యేక హోదా లాంటి అంశాలు ఆయన ఏం పట్టించుకోవట్లేదు. అది ఏ అంశం మీద కూడా వైసీపీ ఒక నిర్దిష్టమైన నిర్మాణాత్మకమైన ఉద్యమానికి ఇంతవరకు శ్రీకారం చుట్టిన ఉదాహరణ లేదు. ఇతర వామపక్షాలు సిపిఎం లేకపోతే ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఏవో చేస్తున్నారు కార్యక్రమాలు, కానీ వైసీపీ ఇప్పటికి కూడా మళ్ళీ అందరినీ కూర్చోబెట్టడం, బటన్ నొక్కడం, అవి గురించి చెప్పడం, మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయని చెప్పడం, ఇది ఒక ఫార్ములా లాగా మారిపోయింది. సో జగన్ ఫార్ములా మారకపోతే వైసీపీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఇంకోటి నాలుగు సంవత్సరాల పాటు మనుగడ ఇదంతా కూడా సవాలుగా మారుతుంది. బీజేపీ కూడా, కేంద్రంలో ఉన్న బీజేపీ తనకు ఎప్పుడూ అండగా ఉంటుంది, తనతో ఉంటుంది అనే ఒక నమ్మకంలో వాళ్ళని ఇప్పటికి కూడా పూర్తిగా మోస్తున్నారు జగన్. కానీ వాళ్ళు వాళ్ళు వీళ్ళ యొక్క నడవడిని బట్టి, వీళ్ళ యొక్క అవకాశాలను బట్టి వాళ్ళ స్పందన ఉంటుంది తప్ప వీళ్ళు కళ్ళు మూసుకుంటాము అంటే బీజేపీ తను ఎలా ఆ స్థానంలోకి రావాలని చూస్తుంది. అందుకనే ఇక్కడ జగన్ యొక్క పనితీరు, వైసీపీ ప్రజా సమస్యలు చేపట్టి వాటి మీద ముందుకు రావటం, మూడో తన పరిపాలనలో జరిగిన తప్పులను ప్రజల ముందు అంగీకరించి దిద్దుకోవడానికి ప్రయత్నం చేయటం, ఇవేమీ లేకపోతే మట్టుకు భవిష్యత్తు చాలా కష్టంగా సవాలుగా ఉంటుంది. విశ్వాసం పొందడం కష్టం అవుతుంది. శాసనసభకు వచ్చి మాట్లాడితే నాలుగు విషయాలు చెప్పడానికి, అందరి దృష్టికి రావడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి నిరాకరిస్తున్నారు. శాసన మండలిలో బొత్స సత్యనారాయణ లేకపోతే ప్రతిపక్ష నాయకుడుగా కొన్ని చేసే పరిస్థితి మనకు ఒక పెద్ద తేడా కనిపిస్తుంది. శాసన మండలి, శాసన సభలో లేని శాసనసభ, ప్రతిపక్షం లేని శాసనసభ, ప్రతిపక్షం ఉన్న శాసన మండలి. కాబట్టి దీని నుంచి జగన్ ఏం పాఠాలు నేర్చుకుంటాడో చూడాలి. ఇప్పటికైతే మటుకు నేను నేర్చుకునే అలవాటు లేదు, మార్చుకునే లక్షణం కూడా లేదు. కళ్ళు మూసుకోమని అందరికీ చెప్పడమే కాదు, కానీ ఆయన కూడా నిజంగా కళ్ళు మూసుకుని ఐదేళ్ళు అయిపోతాయి అనుకుంటున్నాడా, లేదా ఈ కాలంలో వ్యయ ప్రయాసలు, భారాలు, బరువులు మోయటం ఎందుకు, కాలం గడవని అని చూస్తున్నారా తెలియదు. కానీ ఈ పరిస్థితి ఆ పార్టీ శ్రేణులకు చాలా దుర్భరంగా ఉంది.